అమరావతిలో ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు ఏర్పాటయ్యేలా గతంలో చేసుకున్న ఒప్పందాలను సిఆర్డీఏ అధికారులు పునరుద్ధరిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెదేపా హయాంలో వివిధ సంస్థలకు అమరావతిలో భూములు కేటాయించారు. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమరావతి కొంత నిర్లక్ష్యానికి గురి అయింది. ఐదేళ్లలో భూమి తీసుకున్న ఒక్క సంస్థ కూడా నిర్మాణం ప్రారంభించలేదు. నాటి ఒప్పందాల గడువు ముగిసింది. ఈ నేపథ్యంలో ఆయా సంస్థలు విభాగాల ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఆయా సంస్థలు ఏర్పాటైతే ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి అవకాశాలు వస్తాయన్న ఆలోచనతో నూట ముప్పై ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలకు అప్పట్లో పదకొండు వందల ముప్పై ఐదు ఎకరాల మేర భూముల్ని అప్పటి చంద్రబాబు ప్రభుత్వం కేటాయించింది. కొన్నిటికి ఉచితంగా ఇవ్వగా మరికొన్ని సంస్థలకు ముప్పై మూడేళ్ల నుండి అరవై ఏళ్ల వరకు లీజు ప్రతిపాదికన నామమాత్రపు ధరకు ఇచ్చింది. ఆనాటి ఒప్పందాలను అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఆయా సంస్థల సామర్థ్యాన్ని పరిశీలించి ఏర్పాటు చేసేందుకు ఆసక్తి ఉంటే అవసరాన్ని బట్టి భూమి కేటాయిస్తున్నారు. ఇప్పటి వరకు మొత్తం యాభై ఎనిమిది సంస్థలకు కేటాయించారు. మిగిలిన వాటిని ఆరుగురు సభ్యులతో కూడిన మంత్రుల బృందం పరిశీలిస్తుంది. ఎక్కువ భూమి వృధా కాకుండా ఉండేందుకు వీలైనంత వరకు వాటికి ఐకానిక్ టవర్లలో సర్దుబాటు చేయనున్నారు. నాలెడ్జ్ సిటీకి మారనున్న బిట్స్. ప్రముఖ విద్యాసంస్థ బిట్స్ అమరావతిలో ప్రాంగణం ఏర్పాటుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే ఆ సంస్థ ప్రతినిధులు రెండు దఫాలు రాజధానిలో పర్యటించారు. దాదాపు యాభై ఎకరాల్లో క్యాంపస్ ఏర్పాటు కానుంది. మొదట వెంకటపాలెంలో ఏర్పాటుకు ఆసక్తి చూపించారు. అక్కడ స్థలం తక్కువగా ఉండటంతో నాలెడ్జ్ సిటీకి మార్చారు. మరో విద్యాసంస్థ ఎక్స్ఎల్ఆర్ఐకు ఐనవోలులో యాభై ఎకరాలను కేటాయించారు. అమరావతిలో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి రీసెర్చ్ సెంటర్ నిర్మాణానికి ప్రభుత్వం ఇప్పటికే పదిహేను ఎకరాలు కేటాయించింది. మొదటి దశలో మూడు వందల పడకలతో ఆసుపత్రిని నిర్మించాలని ప్రణాళికలు తయారు చేశారు. భవిష్యత్తులో వెయ్యి పడకలకు విస్తరించే అవకాశం ఉంది. ఆసుపత్రి నిర్మాణానికి అక్కడ హెచ్లో విద్యుత్ లైన్లు అడ్డుగా ఉండటంతో వాటిని తొలగిస్తున్నారు. త్వరలో భూమి పూజ చేసి పనులు ప్రారంభించనున్నారు.